నేను అడుగుతున్నా మా తమ్ముళ్ళని ఏం తమ్ముళ్ళు జనవరిలో క్యాలెండర్ అన్నాడా జాబ్ క్యాలెండర్ అన్నాడా ఇచ్చాడా వచ్చాయా డిఎస్సీ అన్నాడా మెగా డిఎస్సీ అన్నాడా ఒక డిఎస్సీ పిలిచాడా ఒక్కరికి ఉద్యోగం వచ్చిందా మళ్ళీ జాబు రావాలంటే జాబు రావాలంటే నేను ఇండస్ట్రీ తీసుకొచ్చా అమర్ రాజా బ్యాటరీ పారిపోయింది తెలుసు కదా మీకు అందరికీ జాకీ కంపెనీ బెదిరిపి పారిపోయింది తెలుసు కదా మీకు పక్కనే అనంతపుర్ లో కియా మోటార్ తీసుకొచ్చా నేను కొన్ని వందల మందికి ఉద్యోగాలు వచ్చాయి సంపద వచ్చింది ఆస్తులు విలువ పెరిగాయి దుర్మార్గుడు వచ్చాడు అక్కడొచ్చి యాంగ్ ఇండస్ట్రీస్ అన్ని పారిపోయే పరిస్థితికి వచ్చింది ఇవే కాదు ఈ రోజు మీరు చూస్తే నేను ఆ రోజు రాయలసీమలో ఎలక్ట్రానిక్ హబ్బుగా తయారు చేయాలని తిరుపతి కేంద్రంగా టీసీఎల్ కానీ హీరో మోటార్స్ కానీ జోహో కానీ సెల్కాన్ గాని కార్బన్ డిక్సన్ ఇలాంటి కంపెనీని తీసుకొచ్చా ఆటోమొబైల్ హబ్బుగా తయారు చేయాలని అపోలో టైర్స్ ని హీరో మోటార్స్ ని కియా మోటార్స్ ని తీసుకొచ్చా ఇప్పుడు ఏమన్నా ఒక్క ఇండస్ట్రీ వచ్చేటెక్క పేపర్ లో చదివారా మీరు ఉద్యోగాల్లో బాగా రాణించాలంటే మంచి చదువు రావాలి మీకు తిరుపతిలో ఐఐటి తెచ్చాను తిరుపతిలో ఐసీఆర్ తెచ్చాను రాయలసీమ కోసం అనంతపూర్ లో సెంట్రల్ యూనివర్సిటీ తీసుకొచ్చాం కర్నూలు లో ఉర్దూ యూనివర్సిటీ త్రిబుల్ ఐటీ తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా నేను అడుగుతున్నా ఒక్క ఫ్యాక్టరీ రాకుండా ఒక్క తమ్ముడికి ఉద్యోగం ఇవ్వకుండా ఇటీవల ఆల్ ఇండియా లెవెల్లో మనం చూస్తే నిరుద్యోగంలో ఇరవై నాలుగు శాతం ఆంధ్రా వాళ్ళే ఉన్నారు మన వాళ్ళ పిల్లలే ఉన్నారు లాస్ట్ లో మనం ఉన్నాం నేను అడుగుతున్నా మీకు రోషం లేదా ఎఫ్డిఐలు ఎక్కడికో వెళ్ళిపోయాం మళ్ళీ యువతకు పిలిపిస్తున్నా తమిళ్ళు తొంభై రోజులు మూడు నెలలు సైకిల్ ఎక్కండి తెలుగుదేశం జనసేన జెండా పట్టుకోండి ఊరూరు తిరగండి ప్రజా చైతన్యండి మీ భవిష్యత్తు నా గ్యారంటీ సిద్ధమా మీరు <experiences>